The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. బెజవాడ దుఃఖదాయనిగా పిలిచే బుడమేరు పరిస్థితి ఏంటి? భారీ వరదలతో vijayawada నగరాన్ని వణికించిన బుడమేరు వరద నివారణ చర్యలు ఎంతవరకు వచ్చాయి? మొన్నటి సెప్టెంబర్లో వచ్చినటువంటి వరదల సమయంలో ఖచ్చితంగా బుడమేరు ఆపరేషన్ చేస్తాము, ప్రక్షాళన చేస్తాము, బుడమేరు వరద నుంచి శాశ్వత నివారణ చర్యలకు పూనుకుంటాము అని ప్రకటించిన ప్రభుత్వాలు ఎంతవరకు చేశాయి? ఇదే ప్రశ్న బెజవాడ స్థానికుల నుంచి వినిపిస్తోంది. vijayawada వాసులు మరోసారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. బుడమేరు వరదల నుంచి ఇంకా పూర్తిగా గట్టెక్కనటువంటి ప్రాంతాల్లో మరోసారి వరదలు వస్తే ఏంటి అనేటువంటి ప్రశ్న వినిపిస్తోంది. ప్రభుత్వాలు తాము చెప్పినట్టుగా బుడమేరు ఆపరేషన్ విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నాయి అంటూ స్థానికులు నిలదీస్తున్నారు. ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు. దాదాపుగా ముప్పై ఏడు వేల క్యూసెక్కుల నీటిని వెలగతోడు నుంచి కిందకు వదిలితే ఆ నీరు పూర్తిగా దిగువకు వెళ్లేందుకు తగ్గట్టుగా బుడమేరుని వెడల్పు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమని బుడమేరు మొత్తంగా కబ్జా చేసి ఆక్రమణ చేసినటువంటి వాళ్ళన్నింటినీ కూడా తొలగించాల్సి ఉంది. హైదరాబాదులో ఆపరేషన్ హైడ్రా తరహాలో విజయవాడలో కూడా ఆపరేషన్ సాగించి మొత్తం బుడమేరు పరివాహక ప్రాంతాన్ని పరిశుభ్రంగా మార్చేస్తాం, ఎవ్వరూ ఆక్రమణ జోలికి పోకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అని ముఖ్యమంత్రి చెప్పారు, ఉప ముఖ్యమంత్రి చెప్పారు, మున్సిపల్ మంత్రి చెప్పారు, ఇరిగేషన్ మంత్రి కూడా చెప్పారు. కానీ ఇంతమంది చెప్పినటువంటి మాట ఇప్పటి వరకు కనీసం ఒక్క అడుగు కూడా పడినటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు వరదల నాడు ఏ రీతిలో అయితే బుడమేరు ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో కనిపిస్తుంది. చివరికి రెగ్యులేటర్ కూడా, వెలగతోటి రెగ్యులేటర్ని కూడా పూర్తిగా సురక్షితంగా మార్చాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా దాన్ని కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పటికీ హెడ్ రెగ్యులేటర్ గేట్లు అస్తవ్యస్తంగానే ఉన్నాయి. మరోసారి భారీగా వరదలు వస్తే ఏమవుతుందోననేటువంటి భయంతో, బెంగతో బిక్కు బిక్కుమంటూ గడపాల్సినటువంటి పరిస్థితి విజయవాడలో ఉన్నటువంటి లక్షలాది జనానికి కొనసాగుతుంది. ఈ సమస్యని పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకోకపోవడంతో అటు ఎగువనున్నటువంటి ముఖ్యంగా మైలవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మొదలెడితే దిగువన కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గం వరకు, అంటే దాదాపు కొల్లేరు ప్రాంతం వరకు కూడా నాలుగైదు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి లక్షల ఎకరాల భూమి, లక్షల మంది జనం బిక్కు బిక్కుమంటూ సాగాల్సినటువంటి పరిస్థితి కొనసాగుతోంది. మరి ప్రభుత్వం స్పందిస్తుందా? చెప్పినటువంటి మాటకు తగ్గట్టుగా బుడమేరు ఆపరేషన్ చేస్తారా? బుడమేరు ప్రక్షాళన చేసి ఆక్రమణలు తొలగించి ప్రజలకు వరద ముంపు బెడద లేకుండా తప్పిస్తారా? చూద్దాం మరి ఏం చేస్తారు.